ఇక స్పోర్ట్స్ న్యూస్. లార్డ్స్లో జరుగుతున్న ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్ చూద్దాం.
డిపెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగిన Spain super star Carlos Alcaraz French Open టైటిల్ను నిలబెట్టుకున్నాడు. ఆదివారం హోరాహోరీగా సాగిన ఫైనల్లో రెండో సీడ్ అల్కరాజ్ నాలుగు ఆరు, ఆరు ఏడు, ఆరు నాలుగు, ఏడు ఆరు, ఏడు ఆరుతో world number one top seed Italy player Jannik సిన్నర్ను ఓడించాడు. India race walker Priyanka Goswami Austrian race walking ఛాంపియన్షిప్లో gold మెడల్తో మెరిసింది. సోమవారం రాత్రి ఇన్స్బ్రక్లో జరిగిన విమెన్స్ పది కిలోమీటర్ల వాక్ను నలభై ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లో ముగించి టాప్ ప్లేస్లో నిలిచింది. అయితే రెండు వేల ఇరవై రెండులో ఆమె నెలకొల్పిన పర్సనల్ బెస్ట్ నలభై ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లను అధిగమించలేకపోయింది. French Open tennis grand slam టోర్నీలో అమెరికా స్టార్ కోకో గాఫ్ కొత్త ఛాంపియన్గా అవతరించింది. శనివారం రాత్రి హోరాహోరీగా సాగిన విమెన్స్ సింగిల్స్ ఫైనల్లో రెండో సీడ్ గాఫ్ ఆరు ఏడు, ఆరు రెండు, ఆరు నాలుగుతో టాప్ సీడ్ బెలారస్ స్టార్ అరీనాపై అద్భుత విజయం సాధించింది. రెండు వేల ఇరవై మూడులో యుఎస్ ఓపెన్ ఫైనల్లో సబలెంకను ఓడించి తన మొదటి గ్రాండ్ స్లామ్ సొంతం చేసుకున్న గాఫ్ ఇప్పుడు రెండో మేజర్ టైటిల్ను కూడా ఆమెపైనే గెలిచింది. ఐదుసార్లు world champion Magnus Carlsen record స్థాయిలో ఏడోసారి నార్వే చెస్ టైటిల్ను సొంతం చేసుకున్నాడు. టైటిల్పై ఆశలు రేపిన ప్రస్తుత వరల్డ్ ఛాంపియన్ డి గుకేష్ మూడో ప్లేస్తో సరిపెట్టాడు. శుక్రవారం రాత్రి జరిగిన ఆఖరిదైన పదో రౌండ్లో కార్లసన్ ఆర్మగెడాన్ టై బ్రేక్లో తెలంగాణ గ్రాండ్ మాస్టర్ ఎరిగైసి అర్జున్ చేతిలో ఓడాడు. అయినా పదహారు పాయింట్లతో టాప్ ప్లేస్లో నిలిచి టైటిల్ సొంతం చేసుకున్నాడు. కరువానా పదిహేను పాయింట్ ఐదు పాయింట్లతో రెండో ప్లేస్ సాధించాడు. అర్జున్ ఐదో స్థానంతో సంతృప్తి పడ్డాడు. Canada star swimmer Summer McIntosh మరో ప్రపంచ రికార్డు తన ఖాతాలో వేసుకుంది. ప్రపంచ ఛాంపియన్షిప్లో పాల్గొనే కెనడా జట్టును ఎంపిక చేసేందుకు నిర్వహించిన సెలక్షన్ ట్రయల్స్లో పద్దెనిమిదేళ్ల మికింటోష్ ఐదు రోజుల వ్యవధిలో మూడో ప్రపంచ రికార్డు తిరగరాసింది. బుధవారం జరిగిన నాలుగు వందల మీటర్ల వ్యక్తిగత మెడ్లీ రేస్లో నాలుగు నిమిషాల ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు సెకండ్లో లక్ష్యాన్ని చేరి తన పేరిట ఉన్న ప్రపంచ రికార్డును తిరగరాసింది. హుస్సేన్ సాగర్ వేదికగా జాతీయ మాన్సూన్ రెగట్టా ఛాంపియన్షిప్ పోటీలు హోరాహోరీగా సాగుతున్నాయి. గురువారం జరిగిన గ్రీన్ ఫ్లీట్ ఛాంపియన్షిప్లో తెలంగాణ సెయిలింగ్ అసోసియేషన్ దత్తత తీసుకున్న ఇద్దరు హర్యానా సెయిలర్లు ఆయు కుమార్, సాక్షి చౌన్కర్ దాదాపు స్వర్ణ పతకాలను ఖాయం చేసుకున్నారు.
వీరిద్దరూ తమ విభాగాల్లో అగ్రస్థానాల్లో నిలిచి సత్తా చాటారు. మిగతా విభాగాల్లో పోటీలు ముగిసేసరికి అండర్ నైన్టీన్ జూనియర్స్ మిక్స్డ్ డబుల్స్లో తనూజ శ్రవణ్ జోడీ ఎనిమిది పాయింట్లతో అగ్రస్థానంలో ఉంది. బాలుర అండర్ నైన్టీన్ కేటగిరీలో హృదయ్ జోషి కార్తీక్ ద్వయం, అండర్ ఎయిటీన్ బాలుర లేజర్ విభాగంలో శరణ్ యాదవ్, బాలికల కేటగిరీలో అలియా సబ్రీన్ టాప్లో ఉన్నారు.